టీ ట్వంటీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. రైతు భూమిని కబ్జా చేసి అందులో ఎలాంటి అనుమతి లేకుండా నిర్మాణాలు చేపడుతూ ధనార్జన ధ్యేయంగా పనిచేస్తున్నారు. తమను ఇబ్బంది పెడుతున్నారని బాధిత రైతు మీడియా ముందు వాపోయారు. ఇరవై సంవత్సరాల క్రితం మూడెకరాల రెండు గుంటల స్థలం కొనుగోలు చేసినట్లు, దీనికి దారి కూడా ఉన్నట్లు తెలిపారు. రైతు పొలానికి పోకుండా గంటన్నర స్థలాన్ని కబ్జా చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధిత రైతు రామబ్రహ్మచారి వాపోయారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకుని బాధిత రైతుకు తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు, బాధిత రైతులు జిల్లా కలెక్టర్, జిల్లా పోలీసుల అధికారులను కోరుతున్నారు.
నా పేరు చంద్రమౌళి, ప్రజా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ భూములలో వెంచర్లు వేయొద్దు అన్నా కూడా వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో వెంచర్లు వేస్తూ ఒక పేదవారి యొక్క భూమిని మూడెకరాల రెండెకరాల మూడు గుంటల భూమిని దానికి దారి ఉంటే ఆ దారిని వాళ్ళు అక్రమంగా ఆకట్టుకొని దారి లేకుండా చేసి వాళ్ళను నానా ఇబ్బందులు పెడుతుంటే ఆ ఫిర్యాదుదారులు జిల్లా కలెక్టర్ గారిని, తహసీల్దార్ని, ఎంపీడీఓ గారిని, గ్రామ కార్యదర్శి గారిని అందరినీ సంప్రదించినప్పటికీ వాళ్ళకు న్యాయం జరగడం లేదు. పత్రిక ప్రకటనలు మేము చూసి మేము ఈ స్థలానికి వచ్చి చూడడం వల్ల దారి ఉన్నప్పటికీ ఆ దారి నుండి వాళ్ళ రైతులకు పోకుండా అడ్డగించి దానికి మొత్తం కంప్లీట్గా చుట్టూ కాంపౌండ్ తిప్పడం వల్ల ఆ రైతు దానికి పోలేని పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఒక పక్క ప్రభుత్వం వ్యవసాయ భూములను వెంచర్ చేయొద్దని చెప్పినప్పటికీ కూడా ఇటు వెంచర్కు ఎలాంటి అనుమతులు లేకుండా కూడా ప్లాట్లు చేయడం వల్ల అది రైతులకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఉన్నతాధికారులు చర్య తీసుకొని న్యాయం చేయాలని మేము ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు రాంబ్రహ్మచారి, మా నాన్నగారి పేరు రాజ్ నర్సయ్య. మేము ఉండేది ఇల్లంద గ్రామం, వర్ధన్నపేట మండలం, వరంగల్ జిల్లా. మా నాన్నగారు రెండు వేల మూడులో అంటే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసిళ్ళు. దానికి దారి కూడా ఉన్నది. ఇరవై సంవత్సరాల నుంచి మేము వాడుతూ ఉన్నాం. దానిని ఇప్పుడు టిఎస్ గ్రూప్ అనే వెంచర్ వాళ్ళు, దా వాటి ఓనర్లు వచ్చేసి చంద్రశేఖర్, శ్రీనివాసులు మీ మా ఉన్న దారిని కబ్జా చేసి దాన్ని వెంచర్లో కలుపుకొని ప్లాట్స్ చేసి మమ్మల్ని మా చిలుకకు దారి పోకుండా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిపై మేము గ్రామ కార్యదర్శికి మరియు కలెక్టర్ మేడం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటివరకు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మీరు కాగితాలన్నీ ఫస్ట్ టైం మొ మొదలు వచ్చినప్పుడేమో మీకు దారి లే, మీరు అబద్ధాలు ఆడుతున్నారు, లేదు మీది వాస్తవం కాదు మీరు చెప్పేదాన్ని అంటే మా కాగితాలు అన్నీ మేము తెచ్చి చూపించినప్పుడు లేదు ఈ కాగితాలు కాదు, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని కూడా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. దీని పట్ల మాకు సిపి గారు సిపి గారు కలెక్టర్ మేడం గారు, ఉన్నతాధికారులు అందరూ చూసి మాకు తగిన న్యాయం చేయాలి. మాపై ఎవరు చేస్తున్నారో వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
వీళ్ళు ఇక్కడ గో గోడ కట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటే మేము వెళ్ళి ఎస్ఐ గారిని సంప్రదించిన ఎస్ఐ గారు వెంటనే హుటాహుటిన వచ్చి ఇక్కడకు వచ్చి మీరు ఎట్లా పని చేస్తూ ఉన్నారు, వాళ్ళ దారి అని అన్నారు. ఇప్పుడు మాకు భూమి అమ్మిన ఆయన కూడా వచ్చి చూసి వాస్తవమే వీళ్ళకి దారి ఉన్నది, మేము అమ్మిన మాట విషయమే, వీళ్ళకి దారి ఉన్నది కూడా వాస్తవమే, వీళ్ళు ఎవరో వచ్చి చేస్తా ఉన్నారు, నేను ఎక్కడికైనా వచ్చి చెప్తాను ఆయన కూడా అన్నారు. ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎప్పుడంతోటి ఒక పది పదిహేను రోజులు పనిని జరపకుండా అట్లనే ఆపిల్లు. కానీ ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయో అప్పుడు అధికారులు బిజీగా ఉన్నప్పుడు వీళ్ళ ఇష్టానుసారంగా గోడ కంప్లీట్ చేసుకొని మమ్మల్ని చిలక పోకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మా అమ్మగారు ఆరోగ్యం కూడా బాగాలేదు, మీకు ఎవరు లేరు, ఎవరు ఎట్లా చేస్తారో మేము చూస్తాం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు.